నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకు నమస్కారం. బ్రహ్మశ్రీ sukesh sharma గారితో ఉన్నాము. ఈరోజు ఒక మన ధర్మ సందేహం ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే గురూజీ.
నమస్కారం అండి.
పితరులు పితృదేవతలకు ఉన్న తేడా ఏంటి, అది వివరిస్తుంది మా ప్రేక్షకులకు.
చాలా చక్కని ధర్మ సందేహం అండి. చాలామందికి తెలియదు ఈ విషయం ఏంటంటే, పితరులు వేరు, పితృదేవతలు వేరు. పితరులు అనంటే మన యాన్సిస్టర్స్, అంటే ఎవరు? తండ్రి, తాత, ముత్తాత, అలానే తల్లి, నాయనమ్మ, వారి యొక్క అత్తగారు, ఇలా మన పూర్వీజులు, మన వంశీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను పితరులు అంటారు.
ఓకే.
అయితే వీళ్ళను ఉత్తమ లోకాల్లోకి, అంటే మరణానంతరము వీళ్ళు స్వర్గానికి వెళ్ళారు, నరకానికి వెళ్ళారు, లేదా త్రిశంకు స్వర్గం అని రకరకాల లోకాలు ఉంటాయి. ఆయా లోకాలకు వీళ్ళు ట్రావెల్ అవుతూ ఉంటారు. మరి ఏ ఏ లోకాల్లో ఏ ఏ ఎవరున్నారో మనకు తెలియదు. ఇక్కడ వాళ్ళను ఉద్దేశించి వాళ్ళ వంశీకులు మనం పిండ ప్రదానాలన్నీ పెడుతూ ఉంటాం కదా.
అవును.
పెట్టినప్పుడు ఇక్కడ పెట్టినటువంటి ఈ పిండ ప్రదానము ఇదంతా కూడా ఆ లోకాల్లో ఉన్నటువంటి వాళ్లకు చేరిందా లేదా అనేది ఎలా తెలుస్తుంది? నెంబర్ వన్. నెంబర్ టూ, దాన్ని ఎవరు చేరుస్తారు? నెంబర్ త్రీ, ఆ లోకాల్లో వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే వాళ్ళకు అక్కడ ప్రొటెక్షన్ ఇచ్చి వాళ్ళను కాపాడేటటువంటి వ్యక్తులు ఎవరు? ఈ మూడు ప్రశ్నలకున్న సమాధానమే పితృదేవతలు.
పితృదేవతలు. ఓకే.
మనకు ఇక్కడ ప్రాబ్లం ఉన్నప్పుడు గణపతినో, శివున్నో, విష్ణుమూర్తినో ఎలా అయితే దేవతలుగా కొలిచి పూజిస్తామో అలానే మన యాన్సిస్టర్స్, మన పితృదే మన పితరులు, మన తండ్రి తాత ముత్తాతలు కావచ్చు, మన వంశీకులు కావచ్చు, ఆయా లోకాల్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లంని క్లియర్ చేస్తూ, ఆ సమస్యల నుంచి వాళ్ళను బయటికి పడేస్తూ, అక్కడ నుంచి ఉత్తమమైనటువంటి గతులను కలిగించే విధంగా వీళ్ళను రక్షించే దేవతలనే పితృదేవతలు అంటారు.
ఓకే.
అందుకని పితరులు వేరు, పితృదేవతలు వేరు. అయితే ఈ పితృదేవతలు ఏం చేస్తారు అంటే, మనము ఇచ్చేటటువంటి పిండ ప్రదానాలు, మనం ఇచ్చేటటువంటి పూజా ద్రవ్యాలు, ఇవన్నీ కూడా పితృదేవతల్ని ఉద్దేశించి వాళ్లకు మనం ఇస్తామన్నమాట. అందులో విశేషించి పితృదేవతలలో అగ్ని, ఆవు కూడా పితృదేవతల కిందకే లెక్క, బ్రాహ్మణుడు కూడా పితృదేవతల కిందకే లెక్క.
లెక్క.
అలానే మరుద్గణములు, విశ్వే దేవతలు, వసువులు, వీళ్ళందరూ కూడా పితృదేవతలు. సో మనము ఇక్కడ ఇచ్చేటటువంటివి ఏవైతే ఉన్నాయో ఈ ద్రవ్యములు, ఉదాహరణకు మానవుడు చనిపోయిన తర్వాత పన్నెండవ రోజు నుంచి మొదటి సంవత్సరీకం అంటే సంవత్సరం తర్వాత వరకు కూడా ఈ కాలం మొత్తములో ప్రతి నెలకొకసారి పక్షము మాసికము అని చేస్తూ ఉంటారు.
అవును, చేస్తుంటారు.
మాసికాలు పక్షాలు అంటారు.
అవును
అయితే ఈ మానవుడు పన్నెండవ రోజు ద్వాదశి దిన కర్మ అయిపోయినాక భోజనాలు అందరం భోజనాలు అందరు తినేస్తారు, తెలుసు కదండి, ద్వాదశి దిన కర్మ అని అంటారు.
అవును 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 అవును.
ఆ రోజు ఈ మరణించినటువంటి జీవి యొక్క ప్రయాణం స్టార్ట్ అవుతుంది. కరెక్ట్గా సంవత్సరం తర్వాత యమపురికి వెళ్తాడు. సో యమపురికి వెళ్తాడు.
యమపురికి.
సంవత్సరం పాటు ట్రావెల్ అవుతూ ఉంటాడు ఈ వ్యక్తి.
ఓ
ఈలోపు ప్రతి నెల ఒక్కొక్క నెలకు ఒక్కొక్క ఊరు వస్తుంటుంది. ఆ ఊర్లో ఒక మహా వటవృక్షం ఉంటుంది, అంటే మర్రి చెట్టు ఉంటుంది. ఆ మర్రి చెట్టు కింద ఈ జీవుడు కూర్చుంటాడు. ఈ జీవుడితో పాటు ఇద్దరు యమభటులు ఉంటారు. ఇక్కడ ఆత్మావై పుత్రనామాసి, మరణించిన వాని యొక్క శరీరాన్ని పంచుకున్నటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో కొడుకు, ఆ కొడుకు పిండ ప్రదానం పెడితే ఈ పిండ ప్రదానము ఆ లోకంలో ఆ ఊరులో వారికి పే చెందుతుందన్నమాట. అది ఎలా చెందుతుంది అంటే, ఎక్కడో అమెరికాలో ఉన్నటువంటి పిల్లవానికి ఇక్కడ ఇండియన్ కరెన్సీ వెస్టర్న్ యూనియన్ ద్వారా ఇస్తే ఆ దేశంలో అక్కడ చెల్లుబాటు అయ్యేటటువంటి కరెన్సీ అందుతుందా అందదా వాడికి?
అవును అవును,
కన్వర్ట్ అవుతుంది.
కన్వర్ట్ అవుతుంది.
అలానే ఇక్కడ వారి యొక్క పేరు ఉద్దేశిస్తూ పితృదేవతలను ఉద్దేశించి అగ్నికి, ఆవుకు, బ్రాహ్మణులకు, విశ్వేదేవతలకు, వసువులకు, ఆదిత్యునికి మంత్రయుక్తంగా అగ్నిహోత్రంతో సహా పెట్టేటటువంటి పిండ ప్రదానం ఏదైతే ఉందో వీటిలో ఉండే సారాన్ని పితృదేవతలు తీసుకొని ఏ వ్యక్తిని ఉద్దేశించి అయితే ఉంటుందో ఈ కొడుకు పిండ ప్రదానం పెట్టిండో ఆ వ్యక్తికి ఏ లోకంలో ఉన్నా వెళ్ళి చేరుస్తుంది.
ఓ
అయితే ఇక్కడ తీసుకునేది బాడీ కాదు, చాలామంది బాడీ అనుకుంటారు.
బాయ్.
బాడీ అయిపోయింది, బాడీ బుగ్గి బూడిదైపోయింది. మరి అలాంటప్పుడు ఆ వ్యక్తికి ఎలా చెందుతుంది అంటే, ఈ వ్యక్తి బ్రతికున్నప్పుడు ఏ ఆత్మతో అయితే, ఏ ఆత్మ అయితే ఇన్ని రోజులు ఈ బాడీలో ఉందో ఆ ఆత్మకు చెందుతుంది. ఆ ఆత్మ ఏ లోకంలో ఉన్నా లేదా ఏ జన్మలో ఉన్నా ఆ జన్మలో ఆ ఆత్మకు కావలసినటువంటి సరైన సమయానికి షడ్రసోపేతమైనటువంటి భోజనం దొరుకుతుంది.
ఓ
అలా పితృదేవతలు పితరులను అంటే మన తండ్రి తాత ముత్తాతలను కాపాడడం కొరకు ఉండేటటువంటి దైవాలు పితృదేవతలు. సో అందుకే పితరులు వీళ్ళు, వీళ్ళు పితృదేవతలు వీళ్ళు. ఈ విధానాన్నే శ్రాద్ధము అంటారు. దీని పేరే శ్రద్ధవాన్ లభతే శ్రాద్ధం.
శ్రాద్ధం. ఓకే ఓకే.
ఇట్లా పన్నెండు నెలలు ఒక్కొక్క నెల వీడు ట్రావెల్ అవుతూ ట్రావెల్ అవుతూ పన్నెండు నెలలు పెట్టేటటువంటిది పన్నెండు ఊర్లు, పన్నెండు ఊర్లలో పన్నెండు సార్ల నెల నెలకు మాసికాలు పెట్టుకుంటూ సంవత్సరం తర్వాత స్వర్గపాత్రలో అప్పుడు యమపురికి చేరుతారు. చేరినాక అప్పుడు డిసైడ్ అవుతుంది సంవత్సరం తర్వాత వీడు నరకాలకు వెళ్ళాలా స్వర్గాలకు వెళ్ళాలా అనేది సంవత్సరం తర్వాత డిసైడ్ అవుతుంది. అప్పటిదాకా వీడు ట్రావెల్లోనే ఉంటారు వీళ్ళు.
ట్రావెల్ అవుతుంది. ఓకే గురుగారు, చాలామందికి ఉన్న ఈ ధర్మ సందేహాన్ని చక్కగా వివరించారు. పితరులకు పితృదేవతలకు ఉన్న తేడా ఏంటో చక్కగా వివరించారు గురుగారు. నమస్కారం.
నమస్కారం.